నారా లోకేష్ పై దాడి తీవ్ర ఆగ్రహంలో TDP నేతలు. వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. లోకేష్ ఒక పనికిమాలిన వాడని వాళ్ళంతా ఊరకొక్కరంటూ రెచ్చిపోయిన కేశినేని నాని TDPకి రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్ళాక ఆ పార్టీ నేతలు తనను టార్గెట్ చేస్తున్న తీరుపై ఇవాళ విజయవాడ ఎంపీ కేశినేని నాని తీవ్రంగా మండిపడ్డారు. తన పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేసిన ఆయన తనపై విమర్శలు చేస్తున్న TDP నేతలకు ఘాటు కౌంటర్ ఇచ్చారు. బుద్ధా వెంకన్న నుంచి చంద్రబాబు వరకు ఎవ్వరినీ వదలకుండా కేశినేని నాని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. విజయవాడ ఎంపీ సీటు పరిధిలోని తిరువూరు నియోజకవర్గంలో 65 వాటర్ ట్యాంకర్లు ఎంపీ నిధులతో అందజేసినట్లు ఎంపీ కేశినేని నాని గుర్తు చేశారు. చంద్రబాబు కమిషన్ల కోసం గత ఎన్నికలకు ముందు చింతలపూడి ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేసినట్లు నాని ఆరోపించారు. అలాగే ఏ కొండూరు ప్రాంతంలో కిడ్నీ రోగుల గురించి చంద్రబాబు ఏ రోజు పట్టించుకోలేదన్నారు. కానీ జగన్ మాత్రం ధనికుల పిల్లలతో చదువులో పోటీ పడేలా నాడు నేడు ద్వారా స్కూళ్ళు అభివృద్ధి చేశారని కితాబిచ్చారు. ఇక చంద్రబాబుకు నారావారిపల్లిలో వాళ్ళ తాతది తప్ప తనకు సొంత ఇల్లు లేదని ఎంపీ కేశినేని నాని విమర్శించారు. అలాగే ఆయన కొడుకు నారా లోకేష్ ఒక పనికిమాలినోడన్నారు. చంద్రబాబుకి ఇవే చివరి ఎన్నికలని తన సొంత రాష్ట్రం తెలంగాణకు వెళ్లేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నాడన్నారు. చంద్రబాబు అనే అనేక ఊరకుక్కల్ని పెట్టుకుంటాడని, పార్టీ నుండి వెళ్లే వారిపై విమర్శించడమే వారి పని అని అన్నారు. ఇక జాతీయ అధికార ప్రతినిధి అనే ఒక ఊరకుక్కను పెట్టుకుని సీఎంను బోసిడీకే అని తిట్టించిన నైజం చంద్రబాబుదేని TDP నేత పట్టాభిని ఉద్దేశించి ఎంపీ కేశినేని విమర్శించారు. వీళ్ళు సమాజానికి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అని చంద్రబాబు లోకేష్ని అడగాలన్నారు. ఊరకుక్కల మాటలు పట్టించుకోనని తనను చెప్పుతో కొడతా అంటూ మాట్లాడని ప్రజలందరికీ తెలుసునన్నారు. ఎవరిని ఎక్కువగా తిడితే ఆ ఊరకుక్కలకు కాలుమని కుక్కలకు పదవులు ఇస్తారంటూ కేశినేని నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు.